మన సనాతన ధర్మం ప్రకారం శివుడు సనాతనుడు, అంటే ఆది అంతం లేని నిత్యుడు, జనన మరణ రహితుడు. ఆయన మనుషులలాగా పుట్టి చనిపోలేదు. శివుడు మనలాగా పుట్టినవాడు కాదు. ఆయనే ఆద్యమైన పరబ్రహ్మ. శివుడు ఎవరైనా సృష్టించిన దేవుడు కాదు. ఆయనే సృష్టికి మూలం. సృష్టి ఆయన నుండే ఉద్భవించింది. కాబట్టి ఆయనకు పుట్టుక అనేది లేదు. ఎందుకంటే పుట్టుక అంటే ఒక సమయానికి ముందు ఆయన లేనట్టు అవుతుంది. కానీ శివుడు ఎప్పుడూ ఉన్నవాడు. శివుడు స్వయంభూ అని శాస్త్రం చెబుతోంది. శివ స్వయంభూ అంటే శివుడు తనంతట తాను పుట్టుకున్నవాడు. ఏ తల్లి తండ్రి లేకుండా తానే తాను ఆవిర్భవించినవాడు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలలో శివుణ్ణి ఇలా వర్ణిస్తారు: జన్మరహితుడు, మరణరహితుడు. ఆయనకి పుట్టుక లేదు, మరణం లేదు. శివుడు కాలకాలుడు, అంటే కాలానికే కాలం. కాబట్టి జననం మరణం వంటి విషయాలు మనకు వర్తిస్తాయి, శివుడికి కాదు. శివం శాశ్వతం, శివుడు శాశ్వతుడు. సృష్టి మూలం ఎక్కడా అని అడిగితే అది ఖచ్చితంగా సనాతనుడు, అంటే శివుని దగ్గర ఆగుతుంది మరియు అక్కడ నుండే మొదలవుతుంది.